ఏంటి, సాయిబాబా స్వామి పాదాల నుంచి నీరు వస్తున్నాయా? చెవుల నుంచి విభూది పడుతుందా? కలికాలంలో ఇదేం విడ్డూరం? హిందూపురంలోని మంగళపేట కాలనీలో ఒక చిన్న ఇంట్లో భార్యాభర్తలు ఇద్దరు కలిసి చిన్న పిల్లలతో కాపురం ఉంటున్నారు. అంత చిన్న ఇంట్లో సాయిబాబా స్వామి మెరాకిల్స్ చూపిస్తున్నాడు. అసలు ఏం జరిగిందంటే, రెండు సంవత్సరాల కిందట ఒక చిన్న సాయిబాబా ప్రతిమను ఈ అక్కకు వాళ్ళ అక్క గిఫ్ట్గా ఇచ్చిందంట. ఆ సాయిబాబాని ఎంతో నిష్టగా ఆరాధిస్తూ వచ్చింది ఈ అక్క. గత రెండు నెలల నుంచి ఆ ప్రతిమ యొక్క కాలి బొటనవేలు నుంచి నీరు వస్తున్నాయి, చెవిలో నుంచి విభూది కూడా పడుతుందంట. ఇది టెస్ట్ చేయడం కోసం దగ్గరలో ఉన్న సాయిబాబా కమిటీ సభ్యులు కూడా వచ్చి చూశారు. టెస్ట్ మొత్తం చేసిన తర్వాత వాళ్ళు కూడా నిర్ధారించారు ఇందులో నుంచి నీళ్లు విభూది పడుతున్నాయని. మేము అక్కడ చాలా మందిని అడిగాము, వారు కూడా నిజమే, నిజంగానే నీళ్లు వస్తున్నాయని చెప్పారు.
రెండు నెలలకి వస్తుంది. ఈ బూతి ఇప్పుడు వస్తుంది, నీళ్ళేమో రెండు నెలలకి వస్తుంది.
విభూది ఇప్పుడు వస్తుంది, నీరేమో రెండు నెలల నుంచి వస్తుంది.
ఇప్పుడు ఈ పదే.
ఫుల్ వీడియోలో మేము పూర్తిగా తెలుసుకున్నాము అసలు నీరు వస్తున్నాయా లేదా అనేది ప్రతి ఒక్కటి కూడా మనకు క్లియర్గా చెప్పాము. ఫుల్ వీడియో చూడాలనుకుంటే ఇక్కడ క్లిక్ చేయండి, మీకు అంతా అర్థమైపోతుంది.